Hello friends, welcome back to our channel. పొరుగునే ఉన్న పాకిస్తాన్, చైనా నుంచి నిత్యం ముప్పు పొంచి ఉన్న వేళ భారత అమ్ముల పొదిలో సరికొత్త ఆయుధం చేరింది. శత్రు క్షిపణుల అంతు తేల్చే S-400 missile defence system Indian Air Force Punjab సెక్టర్లో మోహరించింది. ఇది పక్కనున్న పాకిస్తాన్తో పాటు చైనా నుంచి గగనతల ముప్పును సమర్థవంతంగా అడ్డుకోగలదు. సుదూర లక్ష్యాలను ఛేదించడంలో, గగనతలం నుంచి వచ్చే ముప్పును ఎదుర్కోవడంలో S-400 క్షిపణి వ్యవస్థ మన దేశానికి అండగా నిలవనుంది. భారత్ సుమారు 35,000 కోట్ల రూపాయలు వెచ్చించి 5 స్క్వాడ్రన్లను S-400 air defence సిస్టమ్ను కొనుగోలు చేసేందుకు గతంలో రష్యాతో ఒప్పందం చేసుకుంది. రష్యా నుంచి S-400 క్షిపణి వ్యవస్థను కొనుగోలు చేస్తే ఆంక్షలు విధిస్తామని ఎప్పటి నుంచో అమెరికా భారత్ను హెచ్చరిస్తోంది. అయినప్పటికీ ఈ క్షిపణి వ్యవస్థకు ఉన్న ప్రాధాన్యం దృష్ట్యా మన దేశం కొనుగోలుకే మొగ్గు చూపింది. ఇప్పటికే ఈ మిసైల్ డిఫెన్స్ సిస్టమ్ వినియోగంపై రష్యాలో భారత ఎయిర్ ఫోర్స్ అధికారులు శిక్షణ పూర్తయింది. శత్రు దేశాల శిక్షణలు, డ్రోన్లు, విమానాలు 400 కిలోమీటర్ల దూరంలో ఉన్నప్పటికీ S-400 missile defence system వాటిని గుర్తించి నాశనం చేయగలదు. ఏకకాలంలో 36 లక్ష్యాలపై దాడులు చేయగల సామర్థ్యం దీని సొంతం. ఈ మిసైల్ డిఫెన్స్ సిస్టమ్ సాయంతో పాక్లోని అన్ని వైమానిక స్థావరాలు, టిబెట్లోని చైనా స్థావరాలపై భారత్ దాడులు చేయగలుగుతుంది. ఈ క్షిపణి వ్యవస్థను వాహనాలపై ఇతర ప్రాంతాలకు తరలించే వీలుంది. గత డిసెంబర్ నెలారంభం నుంచి రష్యన్ మిసైల్ సిస్టమ్ విడిభాగాలు భారత్కు చేరుకోవడం మొదలైంది. S-400 missile వ్యవస్థ మరికొద్ది వారాల్లో పని ప్రారంభించనుంది. తొలి స్క్వాడ్రన్ డెలివరీ ఏడాది చివరి నాటికి పూర్తవుతుందని భావిస్తున్నారు. తొలి స్క్వాడ్రన్ ఏర్పాటు తర్వాత తూర్పు సరిహద్దులపై ఎయిర్ ఫోర్స్ దృష్టి సారించనుంది. అమెరికా థాడ్ వ్యవస్థ కంటే S-400 నమ్మదగినదని సైనిక రంగ నిపుణుల అభిప్రాయం. ఇప్పటికే టర్కీ, చైనా లాంటి దేశాలు S-400 missile defence సిస్టమ్ను రష్యా నుంచి కొనుగోలు చేశాయి. రష్యాకు వ్యతిరేకంగా పనిచేసే నాటో కూటమిలో టర్కీ భాగమైనప్పటికీ రష్యా నుంచి ఈ క్షిపణి వ్యవస్థను దిగుమతి చేసుకోవడాన్ని బట్టి దీని ప్రాధాన్యతను అర్థం చేసుకోవచ్చు. అమెరికా మిత్రదేశమైన సౌదీ అరేబియా లాంటి దేశాలు సైతం S-400 వ్యవస్థను కొనుగోలుకు మొగ్గు చూపుతున్నాయి. S-400 వ్యవస్థ ఒక పెద్ద బ్యాటరీ, దీర్ఘశ్రేణి రాడార్తోనూ టార్గెట్ను గుర్తించే రాడార్ను కలిగి ఉంది. ప్రతి లాంచర్కు 4 ట్యూబ్లు ఉంటాయి. కమాండర్ పోస్ట్ వాహనంలో 8 మందితో కూడిన 2 బెటాలియన్లు ఉంటాయి. కమాండర్ పోస్ట్, రాడార్లు, లాంచర్లు ఎత్తుపల్లాలు ఉండే భూభాగం మీద కూడా ప్రయాణించగలదు. ఇదిలా ఉంటే భారత్, పాకిస్తాన్లు రెండు అణ్వాయుధాలు కలిగిన దేశాలు. అణ్వాయుధాలు కలిగి ఉన్నప్పటికీ భారతదేశం బాధ్యతాయుతంగా వ్యవహరిస్తుండగా పాకిస్తాన్ సైన్యం మరియు ఉన్నతాధికారులు మాత్రం రెచ్చిపోతున్నారు. పాక్ ఆర్మీ మాజీ లెఫ్టినెంట్ జనరల్ ఖలీద్ అహ్మద్ కిద్వాయ్ మరోసారి భారత్కు అణ్వాయుధ ముప్పును జారీ చేశారు. పాక్ వద్ద అన్ని రకాల అణ్వాయుధాలు ఉన్నాయని, వాటితో భారత్ను ఏ మూలనైనా లక్ష్యంగా చేసుకోవచ్చని అన్నారు. భారతదేశం తన S-400 వైమానిక రక్షణ వ్యవస్థను దాచదన్నారు. పదవీ విరమణ తర్వాత కూడా కిద్వాయ్ పాకిస్తాన్ సైన్యంతో అనుబంధం కలిగి ఉన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.